Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మదమంచిపాడు వీరాంజనేయ స్వామి వారి టెంపుల్ అండి. డ్రామాలు, ప్రభలు గత డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతున్నాయండి. అయితే ఈ వీడియో పర్టికులర్గా మీకు చేయడానికి కారణం ఏంటంటే, ఈ ప్రాంగణం కట్టించిన దాత జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారండి. నమస్తే చైర్మన్ గారు.
నమస్తే నమస్తే.
అయితే ఇప్పుడు ఈ ఈ ప్రాంగణం ఎవరిది అసలు?
జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి వాళ్ళ బ్రదర్స్
బ్రదర్స్. అయితే ఈ ప్రాంగణం ఎప్పుడు కట్టించారు?
ఈ ప్రాంగణం పోయిన సంవత్సరం కట్టించాం.
పోయిన సంవత్సరం కట్టించారు.
ఈ స్థలం కొని దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. ఈ నలభై సంవత్సరాల నుంచి ఈ స్థలంలో విజయవాడ బాబాయ్ వాళ్ళు జక్కిరెడ్డి బ్రదర్స్ కాకుండా ఇంకా మరి కొంతమంది కలిసి ఆడ ప్రతి సంవత్సరం హరిశ్చంద్ర రామాంజనేయుడు మంచి డ్రామా చేపిస్తారు, ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరం ఈ స్టేజీలు పాడు పచ్చిపత్తులు ఇవన్నీ కాకుండా మా బాబాయ్ ఒకేసారి చుట్టూరు రూములు వేసి అలాగే కళాయేత కట్టించి చుట్టూరు కాంపౌండ్ హాల్ పెట్టించి డ్రామా వేసి కూడా ప్రతి సంవత్సరం అన్నీ అనుకూలంగా ఉంటుందని. అదే కాకుండా పెళ్ళిళ్ళు శుభకార్యాలు మంచి చెడ్డ వీటన్నిటికి కూడా మనం ఉచితంగానే ఇవ్వటానికి మా బాబాయ్ నాకు అప్పచెప్పిండు.
మన కమిటీ ద్వారా ఇక్కడ ఎవరన్నా కానీ, అంటే మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ మన గుడికి సంబంధించి ఎవరైనా భక్తులు కనుక వచ్చి వారి కార్యక్రమాలు ఇక్కడ జరుపుకోవాలంటే, అది కార్యక్రమాలు జరుపుకోవాలని వస్తే మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ఫ్రీగా ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు.
మళ్ళీ సంప్రదిస్తే ఫ్రీగానే ఇచ్చేస్తాం, రూపాయి కూడా డబ్బులు పని.
అయితే ఈ ప్రాంగణం ఆయన పేరు ఒకసారి మళ్ళీ చెప్పండి.
జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి అండ్ బ్రదర్స్.
జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు అండ్ బ్రదర్స్ వారు పూర్తిగా ఈ ప్రాంగణం అయితే అండి పూర్తి
ఈ స్థలము, ఈ బిల్డింగు, ఈ కాంపౌండ్ మొత్తం కోటి రూపాయలు ఖర్చు అయింది.
కోటి రూపాయలు ఖర్చు అయింది.
కోటి రూపాయలు.
ఇప్పుడు మదమంచిపాడు వీరాంజనేయ స్వామి వారి టెంపుల్ అంటే ఫేమస్, మన
ఈ మన ఈ తాలూకాలో ఫేమస్ గుడి ఇదే. కోటప్పకొండ తర్వాత మదనపడి వీరాంజనేయ స్వామి ఫేమస్.
నాకు చాలా ఇష్టమైన టెంపుల్ అండి.
అవునండి,
నేను దరిదాపులో ఇక్కడ మూడు సంవత్సరాలు లైవ్ ప్రోగ్రామ్ చేశాను సుబ్బారెడ్డి గారు, మీకు తెలుసు.
అవునవునవును చేశారుగా.
అయితే ఇప్పుడు ఈ కళావేదిక, ఇది ఇప్పుడు మీరు కనిపిస్తుంది కదండి కళావేదిక, ఇక్కడ ఏమేమి జరుపుకోవచ్చు అండి?
తిరణాల రోజు డ్రామాలు ఈ కార్యక్రమాలు జరుపుకోవచ్చు. ఇటు రోజులో పెళ్ళిళ్ళు శుభకార్యాలు మంచి మంచి కార్యక్రమాలు ఏదైనా చేసుకుని మనం ఫ్రీగా ఇవ్వడానికి మనం మా బాబాయ్ గారు నాకు అప్పచెప్పింది అది.
ఓకే, ఇప్పుడు ఈ రూమ్స్ దేనికి కట్టారు
ఈ రూమ్స్కి వచ్చిన వాళ్ళు మంచి చెట్లు మరి ఏదైనా ఒక బంగలు పెట్టుకోవాలన్నా, చేసుకోవాలన్నా, కొంచెం ఫంక్షన్ చేసుకోవాలన్నా, కాసేపు ఉండాలన్నా ఆ రూమ్స్ ఉండాలిగా.
ఒకసారి చూద్దాం రండి. అయితే ఇప్పుడు ఆ రూమ్స్ ఒకవేళ నైట్ ఏదన్నా ఉండాలన్నా ఉండొచ్చా అండి ఇక్కడ?
ఉండొచ్చు, ఉండొచ్చు,
ఫ్యాన్లు అవి ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి. కరెంట్ ఉంది, ఫ్యాన్లు ఉంది.
విన్నారు కదండి, మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి టెంపుల్లో ఎవరన్నా ఫంక్షన్ జరుపుకోవాలనుకుంటే జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారిని, గుడి చైర్మన్ గారు సుబ్బారెడ్డి గారిని మీరు సంప్రదించి చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుపుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఒకసారి రూములు కూడా చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, బయట నుంచి చల్లటిగా లోపలికి వస్తుంది. ఇక్కడ బయ పైన ఫ్యాన్లు కూడా ఉన్నాయండి.
నీళ్ళు అన్నీ ఉన్నాయి.
హాల్లో ప్రశాంతంగా ఇక్కడ స్టే చేయొచ్చు మీరు. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, రూమ్స్ చూద్దామండి ఒకసారి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కానీ ఇక్కడ ఫంక్షన్ జరుపుకోవాలనుకుంటే జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారండి, టెంపుల్ చైర్మన్ గారండి, వీరాంజనేయ స్వామి వారి టెంపుల్ చైర్మన్ గారండి. వారిని సంప్రదించి ఇక్కడ ఫ్రీగా మీరు జరుపుకోవచ్చండి మీ ఫంక్షన్స్, ఏదైనా కార్యక్రమాలు ఉంటే. చూశారు కదండి, విశాలమైన ప్రాంగణం అండి. చూశారు కదా ఫ్రెండ్స్. Thank you అండి.